పౌరుషాల పురిటిగడ్డ పలనాడు మట్టి నడుగు,
ఉద్యమాలు ఉరకలెత్తె ఉత్తరాంధ్ర గుండె నడుగు,
రాయలోరి సీమలోని గొంతు తడుపు నీటి నడుగు,
ఎవరెస్టును మించి ఎదిగే హైటెక్ కూటవరు నడుగు.
అమరావతి రాజధాని రేపటి తలరాత నడుగు. వచ్చేది బాబే, ఇచ్చేది బాబే, గెలిచేది బాబే, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు. పోలవరం ఎదురు చూపు ఎవరి రాక కోసం అడుగు,
రైతు బతుకు మార్చేటి మట్టి తల్లి మనసు నడుగు,
తెలుగునాట ప్రతి పేద కోటీశ్వరుడవ్వాలని
దీక్ష పట్టి సాగుతున్న మన చంద్రబాబు మీద
ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల మనసులోని మాట నడుగు. వచ్చేది బాబే, ఇచ్చేది బాబే, గెలిచేది బాబే, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు. వైసీపీ గుండెల ధర పసుపు జెండ పట్టుకొని శివమెత్తి చిందేరా బాబు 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 అంటూ. తిరుగులేదు మనకంటూ Telugu నేలాదిరేలా తొడగొట్టర తెలుగోడా బాబు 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 అంటూ. బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు, బాబు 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 చంద్రబాబు.
ఇరవై వార్డులో తిరుగుతూ ఉన్నాము. ఎన్టీఆర్ కాలనీలో ప్రతి ఇంటింట తిరిగి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకాలు ఇస్తామో అందరికి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ ఇవ్వటం కానీ, ఈ మధ్య కాలంలో మీకు తెలుసు బీసీ డిక్లరేషన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి, ప్రతి ఇంటింటికి కూడా అందరికి కూడా పెన్షన్ రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న ఇవాళ చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, పెన్షన్లు వాలంటీర్లను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సెక్రటరీ సెక్రటరీకి గ్రామ సచివాలయానికి డబ్బులు వస్తాయి. దాని ద్వారా తద్వారా ఖచ్చితంగా గతంలో ఏ విధంగా అయితే పెన్షన్ ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తామో అదేవిధంగా ఖచ్చితంగా ఈ నాలుగు రోజులు ఇవ్వాలి. వీళ్ళు ఏం చేశారంటే వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా కొన్ని ప్రాంతాలకి వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టులకి డబ్బులన్నీ కూడా మళ్ళించుకొని ఇవాళ పెన్షన్ ఇవ్వాల్సి వచ్చిందని దానికోసం ఏదో ప్రతిపక్షాలు ఏదో మా మీద నిందేసి ఎవరో లెటర్ రాశారు, దానివల్ల వాలంటీర్లని ఇవ్వద్దన్నామని చెప్పి ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పెన్షన్ గతంలో ఏ విధమైన పెన్షన్ అవలంబించామో అదేవిధంగా ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి సచివాలయం సిబ్బంది వెళ్ళి ఖచ్చితంగా పెన్షన్ అందజేయాలని డిమాండ్ చేస్తాం. ఇవాళ దాంతో పొద్దున చంద్రబాబు గారిని బాపట్ల వచ్చినప్పుడు కలిసాము. అదేవిధంగా సిఎస్ గారిని కలిసి మేమందరం కూడా వెళ్ళాము. తెలుగుదేశం పార్టీ నుంచి సిఎస్ గారిని కలిసాము. ఇవాళ సిఎస్ గారిని కూడా డిమాండ్ చేశాం. తద్వారా సిఎస్ గారు కూడా ఇవాళ అన్ని కలెక్టర్లతో మాట్లాడారు. కలెక్టర్లతో మాట్లాడి సాధ్య సాధ్యాల గురించి ఎంక్వైరీ చేశారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. పెన్షన్ గతంలో ఏ విధమైన ఏ విధంగా అయితే మనం తీసుకెళ్లి ఇళ్ళ ఇళ్ళకి ఇచ్చామో అదే విధంగా ఇవ్వాలి. ఇవాళ ఏ విధంగా ఇస్తారో అదే విధంగా రేపు కూడా ఇవ్వాలని చెప్తున్నాం.